ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి డైబోల్డ్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. సో నేరుగా వాక్ అండ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి టెక్నికల్ అలాగే నాన్ టెక్నికల్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే ఉందనేసి తెలియజేస్తున్నారు. ఫ్రెషర్స్ 5 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. సో వాక్ అండ్ డ్రైవ్కి వెళ్ళాలనుకునేటటువంటి క్యాండిడేట్స్ మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్ అలాగే పాన్ కార్డ్ అండ్ ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. ఇన్ కేస్ మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే మీరు ఇంతకు ముందుకు వర్క్ చేసినటువంటి the organisation యొక్క ఆఫర్ లెటరు, రిలీవింగ్ లెటరు, అలాగే పే స్లిప్స్ అండ్ ఇంకేమైనా మీకు హైక్ ఇచ్చేది ఉంటే దానికి సంబంధించినటువంటి లెటర్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. ఇన్ కేసు మీకు బోనస్ ఇచ్చినా కూడా దానికి సంబంధించినటువంటి లెటర్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. Education documents, degree, inter and 10th documents అయితే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. మీరు అలాగే వాక్ అండ్ డ్రైవ్కి 10 AM నుండి 4 PM వరకు మండే టు ఫ్రైడే ఎప్పుడైనా మీరు నేరుగా వాక్ అండ్ డ్రైవ్కి అయితే అటెండ్ అవ్వచ్చు. అడ్రస్ అనేది కూడా మనకైతే ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఈ కంపెనీ వచ్చేసి మనకి హైటెక్ సిటీ దగ్గర ఉండడం అనేది జరిగిందన్నమాట. సో ఏ ఏ స్కిల్స్ ఉండాలి అనే విషయానికి వస్తే ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసి గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంగ్లీష్లో, రిటర్న్ అండ్ వెర్బల్లో మంచి స్కిల్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎలిజిబుల్ అన్నమాట. మనకి కస్టమర్స్ని హ్యాండిల్ చేయగలిగేటటువంటి స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. గ్రేట్ ఇంటర్ పర్సనల్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. ఫ్రెషర్స్ అయినా కూడా ఈ రిక్వైర్మెంట్కి eligible. Rotational shifts including night shifts కూడా ఉంటాయి. మనకి 5 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేము కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఇన్ కేస్ మీకు ఫ్రెషర్ అయినా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. వర్కింగ్ డేస్ వచ్చేసి వీక్కి మనం 5 డేస్ అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. జాబ్లో మనకి రొటేషనల్ షిఫ్ట్స్ అనేవి ఉంటాయి అండ్ రొటేషనల్ వీకప్స్ అయితే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. జాబ్లో మనకి medical insurance and night shift allowance అనేది కూడా కంపెనీ వారే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరిగింది. Free transportation, 2-way cab అనేది మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. కంపెనీ నుండి 30 కిలోమీటర్స్ వరకు కూడా మనకి క్యాబ్ అనేది అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి ఎవరికైతే టెక్నికల్ నాలెడ్జ్ ఉందో వారికి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. ఇన్ కేస్ మీకు టెక్నికల్ నాలెడ్జ్ లేదు అనుకో, మీకు నాన్ టెక్నికల్ సైడ్ మిమ్మల్ని రిక్రూట్ చేసుకునే అవకాశం అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. కస్టమర్ సర్వీస్కి సంబంధించినటువంటి అవగాహన అయితే ఉండి ఉండాలి. మైక్రోసాఫ్ట్ ఆఫీస్ మీద మనకి అవగాహన అయితే ఉండి ఉండాలి. బీపీఓ ఇండస్ట్రీకి సంబంధించి మినిమం అవగాహన అయితే ఉండి ఉండాలి. సో నేను మీకు application link అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడే వాక్ అండ్ డ్రైవ్ అడ్రస్ అనేది ఉంది. ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలంటే మీరు నేరుగా వాక్ అండ్ డ్రైవ్కి అయితే అటెండ్ అవ్వండి. So thank you friends.